నర్సంపేట పట్టణంలో జాతీయ రోడ్డు భద్రత వారోత్సవాల భాగంగా అవగాహన ర్యాలీ నిర్వహించారు. ట్రాఫిక్ నియమాల ప్రాముఖ్యతపై విద్యార్థులకు సూచనలు చేశారు. నర్సంపేట పట్టణంలో జాతీయ రోడ్డు భద్రతా వారోత్సవాల సందర్భంగా ట్రాఫిక్ నియమాలపై అవగాహన ర్యాలీ ఘనంగా నిర్వహించారు. telangana అమరవీరుల స్తూపం నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు సాగిన ఈ ర్యాలీలో ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి విద్యార్థులతో కలిసి నడిచారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ హెల్మెట్ తప్పనిసరి, లైసెన్స్ అనేది అనివార్యం, మద్యం తాగి వాహనం నడపడం ప్రాణాలు తీసే తప్పిదమని హెచ్చరించారు.
ఎవ్రీ ఇయర్ మనం చూసుకున్నట్టయితే యాక్సిడెంట్ రేట్ అనేది పెరుగుతున్నది. మన భారతదేశంలో స్టాటిస్టిక్స్ ఏం చెప్తున్నాయి అంటే సంవత్సరానికి 4.7 lakhs accident జరుగుతున్నాయి. అందులో 1.7 lakh death ఉంది. అంటే 1,70,000 మంది ఒక సంవత్సరంలో చనిపోతుంది. అంటే రెండు దేశాల మధ్య ఒక యుద్ధం జరిగినా కూడా అంతమంది చనిపోరు. కరోనా టైంలో కూడా ఇన్ని డెత్స్ లేవు. ఇది ఎవ్రీ ఇయర్ జరుగుతుంది. సో దీన్ని తగ్గించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం దీన్ని ప్రజలలోకి విస్తృతంగా తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ మాసోత్సవం అనేది కార్యక్రమాలు మాకు నిర్వహించమని చెప్పేసి ఆదేశాలు ఉన్నవి. ఎందుకు అని అంటే ప్రజలకు అన్ని తెలుసు, అన్ని తెలిసి పాటించనందువలన ఈ యాక్సిడెంట్ జరుగుతున్నాయి అని తెలుసు, అందరికీ తెలిసిన విషయమే. ఏంటంటే అందరు కూడా అందరూ రోడ్డు యూజర్లే. ఈ రోడ్డు పైన ఎలా బాధ్యతగా వహించి వాహనాలు నడిపి తమ కానీ ఎదుటి వాళ్ళకు కూడా నష్టం జరగకుండా కానీ ట్రాఫిక్ రూల్స్ పాటించేసి అందరు కూడా టూ వీలర్ డ్రైవ్ చేసేటప్పుడు హెల్మెట్ పెట్టుకోవడము, కార్ డ్రైవ్ చేసేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోవడం కానీ, ఈ మధ్య చూసినట్టుంటే మేము చూసే యాక్సిడెంట్లలో 60% వితౌట్ హెల్మెట్ యాక్సిడెంట్లే డెత్స్ ఉంటున్నాయి. సో హెల్మెట్ లేనందువలన ప్రాణాలు పోయే కావచ్చు, మద్యం సేవించే వాహనాలు నడుపుట్లా కూడా యాక్సిడెంట్ జరగడం తోటి డెత్ అయిన సంఘటనలే జరగవచ్చు. ఇవన్నీ కూడా అందరూ ప్రతి పౌరులు కూడా మా బాధ్యతగా ఇది మేము ట్రాఫిక్ రూల్స్ పాటించాలి అని తెలుసుకొని అవి ట్రాఫిక్ రూల్స్ అందరూ పాటిస్తే రోడ్ యాక్సిడెంట్ అనేది తగ్గిపోతది.